గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మొన్న నేను శ్రావణ మాసం ఆరంభంలోనే సమాజంలో కొందరికి కనువిప్పగలిగేలాగా ఒక వీడియో చేశాను. ఏంటో ఆ వీడియో మీ అందరికీ తెలుసు. పూర్వ సువాసినులు లేదా వీడోస్ వాళ్ళని ఏమాత్రము అవమానకరంగా హేయంగా చూడటానికి వీల్లేదు. శ్రావణ మాసం సందర్భంగా మీ పూజలు వ్రతాలు ఏవి ఎట్లా ఉన్నా కూడా మేము తాంబూలాలు ఇవ్వాలి, అందరికీ కుంకుమ బొట్లు పెట్టాలి, గాజులు జాకెట్ గుడ్డలు పెట్టాలి. కాబట్టి వీళ్ళు ఉండకూడదు, వీళ్ళకి ఇవ్వకూడదు, వీళ్ళ మొహం చూడకూడదు, వీళ్ళు ఈరోజు కనిపించకూడదు, ఇలాంటి ఎక్స్ట్రాలన్నీ మానేయండి. వాళ్ళని అవమానిస్తే మహాలక్ష్మీదేవిని అవమానించినట్లే వాళ్ళు కూడా లక్ష్మీ స్వరూపాలు అనేసి చాలా క్లియర్గా వీడియో చేయడం జరిగింది. దాంట్లో నాకు కొన్ని బాధ కలిగించే కామెంట్స్ వచ్చాయి. ఏంటో తెలుసా? చిన్న వయసులోనే భర్త పోయాడు, నానా రకాలుగా మాటలు అనిపించుకుంటూ ఉంటున్నాము, ఇబ్బందులు పడుతూ ఉంటున్నాము, మాకు కోరికలు ఉంటాయి కదా, మాకు కూడా పువ్వులు పెట్టుకోవాలని ఉంటుంది. పువ్వులు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. భర్త ఏమో 30 ఏళ్ళు వచ్చి రాగానే ఏదో అనుకోకుండా పోయాడు. అంతే, పువ్వులు పెట్టుకోవడానికి వీల్లేదు, నువ్వు మాకు పువ్వులు పెట్టుకోవాలని కోరికలు ఉండవా, ఎలా ఈ సమాజానికి ఎలా చెప్పాలి, ఎలా మార్చాలి, ఇలాంటి కామెంట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికి కూడా కాస్త పెద్దవాళ్ళు, వృద్ధ మహిళల సంగతి నేను ఇక్కడ మాట్లాడటం లేదు, కానీ కొంచెము చదువుకుంటున్న చోట చదువుకొని ఒక 25 సంవత్సరాలు వచ్చేసి ఏదైనా కొంచెం జాబ్ చేసుకొని అట్లాగా 26, 27, 28 వచ్చినా కూడా లేట్గా మ్యారేజెస్ చేసుకునే ఆడపిల్లలు ఉన్నారు. కానీ ఈరోజు కూడా గ్రామాల్లో 18 నిండగానే 19, 20 ఏట కూడా పెళ్ళిళ్ళు చేసుకునే ఆడపిల్లలు కూడా చాలామంది ఉన్నారని గమనించుకోవాలి. ఆ పిల్లలకి వెంట వెంటనే ఇద్దరు పిల్లలు పుట్టేస్తారు ఆడపిల్లలకి. గ్రామాల్లో లేటు కూడా చేయరు, గ్యాప్ లేకుండా పిల్లలు పుట్టేయాలి. ఆ తర్వాత ఏదన్నా కారణం చేత అనారోగ్యమో ఏదన్నా యాక్సిడెంట్ అయ్యో భర్త పోతే ఇద్దరు పిల్లలు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఆ పిల్లలు చూస్తే నిండా 25 ఏళ్ళు ఉండవు, ఇద్దరు పిల్లలు ఉంటారు, భర్త పోయి ఉంటాడు. ఇంకొక రెండో పెళ్లి కూడా చేసుకోరు పిల్లలు ఉంటే ఎక్కువ మంది. పిల్లలు లేకపోతే ఆ దారి వేరు. సరే పిల్లలు లేరు, ఎట్లాగో ఒంటరి ఆడపిల్ల ఎవరో ఒకరికి ఇచ్చేద్దాం అనేసి ముడిపెట్టేస్తారు, మంచి విషయమే. పిల్లలు ఉంటే, ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఎవరిని పెళ్లి చేసుకోగలుగుతుంది ఆవిడ? ఏంటి పోయి కాపురం చేయగలుగుతుంది? నిండా చూస్తే దానికి 25 ఏళ్ళు ఉండవు, ఇద్దరు పిల్లలు ఉంటారు, భర్త పోయి ఉంటాడు. సరే ఎలాగో ఆ పిల్లల కోసం బ్రతకాలి, బ్రతుకుతుంది. ఎప్పుడైనా ఆ పిల్లకి కూడా పూలు పెట్టుకోవాలని ఉండదా? చిన్నదే కదా, చేతికి ఏదైనా గాజులు వేసుకోవాలని ఉండదా? మంచి చీరలు అవి కట్టుకోవాలని ఉండవా చెప్పండి? ఊరికి తూట్లు పొడుస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు చేరి ఎలా బ్రతుకుతారండి, ఎలా బ్రతకాలనిపిస్తుందండి? ఆలోచించండి ఒకసారి మీరు. నాకు ఆశ్చర్యం ఏంటంటే పూల చెట్ల మీద రాసి ఉంటాయా, ఇదిగో నేను పూచే ఈ పూలు ఫలానా వాళ్ళు మాత్రమే పెట్టుకోవాలని ఏ పూల చెట్టు మీదైనా రాసుందా? వాళ్ళు పూలు పెట్టుకుంటే ఇంకొకరికి ఏడుపు ఎందుకు అర్థం కాదు, వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే ఇంకొకరికి ఏడుపు ఎందుకు అర్థం కాదు, వాళ్ళు మంచి చీరో డ్రెస్సో వేసుకుంటే ఇంకొకరికి ఏడుపు, గాజులు వేసుకుంటే ఏడుపు, బొట్టు పెట్టుకుంటే ఏడుపు, కుంకుమ పెట్టుకుంటే ఏడుపు. కుంకుమ అసలు పెట్టుకోకూడదు. ఏం మీరేమైనా పేటెంట్ రైట్స్ తీసుకున్నారా?
భర్త ఉన్న మహిళలు ఏమైనా కుంకుమ మీద పేటెంట్ రైట్స్ ఏమైనా తీసుకున్నారండి? ఇంకెవరు వాడకూడదా అండి? నేను చెబుతున్నా, దయచేసి ఎవరైనా గంగా భాగీరథి సమానురాలైన పూర్వ సువాసినులు ఈ వీడియో చూస్తుంటే మీరందరూ కూడా సాక్షాత్తు జగన్మాత మహాలక్ష్మి స్వరూపాలే. పుట్టుకతోటే ప్రతి ఆడపిల్ల లక్ష్మీ స్వరూపమని శాస్త్రం చెబుతుంది. దానికి హైట్స్ పెట్టలేదు. పెళ్ళయ్యేంతవరకే లక్ష్మీ స్వరూపము, లేదంటే కన్నీగా ఉన్నంతవరకే లక్ష్మీ స్వరూపం, లేదంటే వీడియో అయ్యేంతవరకే లక్ష్మీ స్వరూపము, ఇట్లాంటివి లిమిటేషన్స్ పెట్టలేదు. పుట్టుకతోటే ప్రతి ఆడపిల్ల లక్ష్మీ స్వరూపం అని తేల్చేసింది శాస్త్రం. ఆ ఆడపిల్ల కన్యగా ఉన్నా, పెళ్లి చేసుకున్న సుమంగళిగా ఉన్నా, భర్త బై వీడోగా ఉన్నా, వృద్ధనారిగా ఉన్నా, ఎలా ఉన్నా లక్ష్మి లక్ష్మి అవుతుంది. అప్పుడు ఈ లెక్కన వితంతు భర్త లేని మహిళ కూడా లక్ష్మియే, అవునా కాదా? ఆవిడ కుంకుమ పెట్టుకుంటుంది, పువ్వులు పెట్టుకుంటుంది, మంచి చీరలు కట్టుకుంటుంది, డ్రెస్సులు వేసుకుంటుంది. ఏంటి ఇతరులకు వచ్చిన నొప్పి? నేను చెబుతున్నా, దయచేసి ఈ వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ఆలోచించండి. ఎవరైనా కూడా భర్త పోయాడు కాబట్టి నువ్వు పూలు పెట్టుకోకూడదు, భర్త పోయాడు కాబట్టి నువ్వు కుంకుమ పెట్టుకోకూడదు, నువ్వు గాజులు వేసుకోకూడదు, ఇలా ఎవరైనా మాట్లాడుతుంటే ఇది ఏ శాస్త్రంలో ఉందో నాకు చూపించు అని అడగండి నిలదీసి. సమాజానికి భయపడి ఎంతగానో బ్రతుకుతారండి. ఎందుకు భయపడాలి సమాజానికి? తప్పు అధర్మము చేసిన వాళ్ళు సమాజానికి భయపడాలి. ఏ తప్పు చేయని వాళ్ళు సమాజానికి ఎందుకు భయపడాలి? నలుగురు అనుకునే మాటలకి చెవులు కొరుక్కుంటే మీరెందుకు భయపడాలి? మీరేం తప్పు చేశారని? ఎవరైనా తిరగబడి మాట్లాడటం మొదలు పెడితే నోరు మూసుకుంటారు. చెడుగా అనుకుంటే 4 రోజులు అనుకునివ్వండి. చెడుగా ఎవరి గురించి అనుకోవడం లేదు. నేను యూట్యూబ్లోకి వచ్చాక నా గురించి చాలామంది చెడుగా అనుకుంటున్నారు. ఏమైంది? ఇంకొకళ్ళు చెడుగా చెప్పుకుంటే మనకు బాధ ఏమిటి? ఇంకొకళ్ళు చెవులు కొరుక్కుంటే మనకు బాధ ఏమిటి? ఇంకొకళ్ళు ఆపుతుంటే మనం ఎందుకు ఆగాలి? వీడియోస్ అండి, పూర్వ సువాసినులు ఎవరైతే ఉన్నారో ఆలోచన చేసుకోండి. ఈ బొట్టు, పువ్వులు, అలంకార శాస్త్రము, అలంకార సామాగ్రి ఇవన్నీ కూడా ప్రతి మహిళ సొంతము. భర్త ఉన్నా లేకపోయినా కూడా అలంకరించుకోవచ్చు. భర్త ఉంటే ఆ భర్త చూసి ఆనందిస్తాడు, భర్త లేదు మనమే చూసి ఆనందించుకుంటాం అద్దంలో. ఎందుకు బ్రతకాలి వయసు అయిపోయిన వాళ్ళలాగా, జీవితం అంతా అయిపోయిన వాళ్ళలాగా, బ్రతకంతా అయిపోయిన వాళ్ళలాగా, ఇక జీవితంలో శూన్యం తప్ప వెలుగు లేనట్లుగా బ్రతకాల్సిన అవసరం ఏమిటి? మీరు ఆనందంగా ఉండండి. ఎంతమంది ఒంటరి మహిళలు పెళ్ళిళ్ళు కూడా చేసుకోకుండా బ్రతుకుతున్నారండి. సెలబ్రిటీస్లో కూడా సుస్మితా సేన్ ఉంది, అసలు పెళ్ళే చేసుకోలేదు, ఇద్దరు పిల్లల్ని దత్త తీసుకొని బ్రహ్మాండంగా నచ్చినట్లు బ్రతుకుతుంది. ఎక్కువగా ఉత్తరాది రాష్ట్రాల్లో సిటీస్లో చాలామంది మహిళలు అసలుకి అన్మ్యారీడ్గా ఉంటున్నారు. వాళ్ళకి నచ్చినట్లు అలంకరించుకుంటారు, వాళ్ళు నచ్చినట్లు ఉంటున్నారు, హ్యాపీగా బ్రతుకుతున్నారు. జీవితం అంతా శూన్యము చీకటమయమని ఎందుకు బ్రతకాలి? ఆలోచించండి. పునర్వివాహం చేసుకోవడం మీ ఇష్టము, మీకు చేసుకోవాలనిపిస్తే చేసుకోండి, లేదు ఇట్లాగే నాకు బాగుంది అనిపిస్తే ఓకే అలాగే ఉండండి. మీకు నచ్చినట్లు ఉండండి. అధర్మము, అన్యాయము, పాపము చేయనంత వరకు కూడా హాయిగా మీకు నచ్చినట్లు జీవించండి, అందులో తప్పేముంది? ఎవరైనా మీరు పూజలు చేయకూడదు, పూలు పెట్టుకోకూడదు, కుంకుమ పెట్టుకోకూడదు, మట్టి గాజులు వేసుకోకూడదు, ఇవన్నీ సుమంగళులకు మాత్రమే, మిగతా వాళ్ళకి కాదు అంటే ఇది ఏ శాస్త్రంలో ఉందో నాకు చూపించు అని అడగండి. కొంచెం బ్రిటిష్ వాళ్ళు ఇతర మతస్థులు దేశాన్ని పాలిస్తున్నప్పుడు అప్పుడు చిన్న వయసులోనే ఆడపిల్లలకు పెళ్లి చేసేవారు, చిన్న వయసులోనే బాల వితంతువులు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకేం భర్త తోడు లేదు, చిన్న వయసు వాళ్ళు ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారు అందంగా కంటికి ఎదురుగా కనపడితే. కాబట్టి వాళ్ళకైతే గుండు చేసేసి తెల్లగుడ్డ కట్టేసి అంద వికారంగా, అప్పుడు ఏంటంటే ఎదుటి వాళ్ళకి కోరిక కలగదు కదా, తీసుకెళ్ళాలి అనిపించదు కదా, అట్లయినా మన ఆడబిడ్డలు రక్షించుకుందామలే అని ఆ టైంకి ఆ ఆచారం పెట్టారు. అది ధర్మిల అంటే ఒక టైంలో ఒక సర్టెన్ పీరియడ్లో దేశం పరిస్థితి బాగాలేనప్పుడు ఆడపిల్లని రక్షించుకోవడం కోసం పెట్టిన ఆచారం ఏంటి? తెల్లగుడ్డ కట్టుకోవాలి, గుండు చేయించుకోవాలి, బొట్టు అలంకారం ఉండకూడదు. అలా ఉంటే ఎవరికి కూడా ఆకర్షణ కలగదు, ఆ పిల్ల మీద ఎత్తుకుపోకుండా ఉంటాడు. ఇప్పుడు ఎందుకు దేశానికి స్వాతంత్రం వచ్చింది, అందరూ హాయిగా చదువుకుంటున్నాము, ఉద్యోగాలు చేసుకుంటున్నాము, సంపాదించుకుంటున్నాము, నచ్చిన వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకుంటున్నాము, నచ్చినట్లు జీవిస్తున్నాము, ఇంకెందుకు ఈ ఆచారాలు అవసరమా ఇప్పుడు? ఇంకొందరు ఇళ్లల్లో పుట్టిళ్లల్లోనే ఇది కర్మ, ఆడపిల్లకు పాపం భర్త పోయి ఉంటాడు, ఆ పిల్లలు ఇంట్లో దీపారాధన చేయనివ్వరు. నువ్వు దీపారాధన చేస్తే అశుభము. ఎందుకు అశుభము? ఎవరు చెప్పారు? ఏం వీడియోలు దీపారాధన చేయకూడదా? దైవాన్ని ఆరాధించడానికి నీకు హక్కు లేదు, నీకు భర్త లేడు కాబట్టి హక్కు లేదు, నీకు పెళ్లి కాలేదు కాబట్టి హక్కు లేదు, నీకు పిల్లలు పుట్టలేదు కాబట్టి హక్కు లేదు. ఈ అడ్డుగోడలు ఎవరు కడుతున్నారో నాకు అర్థం కాదు. ఏ శాస్త్రంలో ఉంది? పిల్లలు పుట్టకపోతే ఆ మహిళలకు గొడ్రాలు అయ్యేదనేసి వేధించుకు తింటాం. ఇద్దరు ఆడపిల్లలే పుడితే నీకు మగ సంతానం లేదని వేధించుకొని తింటాం. భర్త పోతే పోయాడని వేధించుకొని తింటాం. పోనీ భర్త పిల్లలు ఉండి సుఖంగా ఉంటే ఇది సుఖపడిపోతుంది అనేసి దిష్టిగడతో వేధించుకొని తింటాం. ఈ సమాజము ఏ రోజు ప్రశాంతంగా ఉంది? ఎదుటి వాళ్ళని ఏ రోజు ప్రశాంతంగా బ్రతకనిచ్చింది? ఎందుకు భయపడాలి సమాజానికి? పాపము చేయనంత వరకు, అధర్మ వర్తన మనలో లేనంత వరకు హాయిగా ఏమైనా సరే భోగ్యమైనవి మనకి దక్కినప్పుడు దాన్ని అనుభవించడంలో తప్పేముంది? పువ్వులు పెట్టుకోవాలనిపిస్తే మీ దగ్గర డబ్బులు ఉండాలి. మోర 20 రూపాయలు 30 రూపాయలు కొనుక్కొని పెట్టుకోండి. దానికి భర్త ఉన్నాడా, భర్త లేడా, పెళ్ళి అయిందా, పిల్లలు ఉన్నారా లేరా, ఇవన్నీ అవసరమా? పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకుంటారండి పూలు. వాహనాలకి, ఆటోలకి, రిక్షాలకు కూడా పూలు అలంకరిస్తారు. ఒక మనిషి, ఒక ఆడపిల్ల పెట్టుకోకూడదు పూలు, దానికి భర్త ఉండాలా? మన జీవితంలో భర్త రావడానికి ముందు ఇవన్నీ అనుభవించలేదా? పూలు, బొట్టు, గాడుగా, గోరింటాకులు, రంగుల బట్టలు, గాజులు అన్నీ వేసుకుని అలంకరించుకోలేదా? ఒక్కటే చెప్తున్నా, ఎవరైనా ఇవి కూడదు అంటే ఏ శాస్త్రంలో ఉందో నాకు చూపించు. ఆ శాస్త్రం కాదు ఎప్పటి నుంచో ఆచారం అంటే నీ ఆచారాలు ఎత్తి అటక మీద పెట్టుకో, నాకేదైనా ఉంటే శాస్త్ర ప్రమాణం చూపించు అని అడగండి. రకరకాల ఆచారాలు రకరకాల పరిస్థితులు కొన్ని ఏర్పడతాయి. కొన్ని ఆచారాలు పరిస్థితులు మారినాక తీసి అవతల పడేయాలి. కొన్ని ఆచారాలు పరిస్థితులకు అనుసరించి అప్డేట్ చేసుకుంటూ రావాలి. ఈ ఆచారాలు అనేవి యాక్చువల్గా శాస్త్రాలకు కనపడవు, ఆయా సందర్భాల్లో సమాజంలో విధించబడనివి.
ఇప్పుడు ఆ సందర్భము ఆ పరిస్థితి లేనప్పుడు ఇక అది అక్కర్లేదు. ఇది కాస్త గుర్తుపెట్టుకొని మసులుకోవాలి. కాబట్టి వీడియోస్ భర్త లేని వారు ఎవరైనా కూడా ప్రశాంతంగా ఆనందంగా ధర్మ మార్గంలో మీ జీవితాన్ని ఆస్వాదించండి, మీ జీవితాన్ని ఆనందించండి. ప్రతి వాడికి సమాజంలో సమాధానం చెప్పక్కర్లేదు. మురిగే వాళ్ళు మురుగుతూ ఉంటారు. ఎంతమందికి సమాధానం చెప్తాం మనము? సమాధానాలు చెప్పడం మొదలు పెడితే ఇంకా ఎక్కువ మురుగుతారు. అందరికీ చెప్పుకుంటూ పోతామా? మనము తప్పు చేయనప్పుడు మన జీవితాన్ని మనం ఆనందంగా మన దారిలో మనం ఆస్వాదించాలి. అంతవరకు జీవితం చిన్నది, ఆనందంగా ఉండండి. ఈ సుఖాలకి భోగాలకి ఆకర్షణలో పడిపోయి అధర్మం మాత్రం ఎప్పుడు ఎవరూ చేయకూడదు. ధర్మ మార్గంలో ఎంతటి భోగ్యాన్నైనా సరే అందరూ అనుభవించవచ్చు. అనుభవించడానికి అందరికీ హక్కు ఉంది. ఒకళ్ళు ఇక్కడ పేటెంట్ రైట్స్ తీసుకునేరు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, సమాజం మారాలి. భర్తలేని మహిళలను, పిల్లలు పుట్టని మహిళలను, వితంతువులను ఇలాగ చిన్న చూపు చూడటము, ఆడిపోసుకోవటము, మనమేదో మంచోళమైనట్లు సమాజము మారాలి. అలాగే ఇలాంటి ఒంటరి మహిళలు ఎవరైనా ఉంటే ధైర్యంగా ఉండాలి. ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు తప్పు చేయనప్పుడు. ధైర్యంగా ఉండి మీ జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించండి. భగవంతుడు ఇలాంటి వాళ్ళందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా పరమాత్మను ప్రార్థిస్తున్నాను. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.